మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. anil ravipudi, నిజంగా anil ravipudi తన మూవీస్తో ఒక నేము, బ్రాండ్, హైప్ని సాధించుకుని సంక్రాంతికి వస్తున్న సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల వర్షం కురిపించారు. అన్ని పెద్ద పెద్ద స్టార్స్ ఎవరైతే ఉన్నారో అందరితో ఆయన సినిమా దర్శకత్వం చేసి తనకి తాను ప్రూవ్ చేసుకున్నారు anil ravipudi. ఈ క్రమంలో anil ravipudi గారు megastar chiranjeevi గారితో రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఓ మూవీ ప్లాన్ చేశారు. సో దానికి సంబంధించిన పూజా కార్యక్రమం కూడా ఒక నెల క్రితం జరగడం జరిగింది. ఆ విజువల్స్, ఆ వీడియోస్ కూడా మనం చూసాం. చిరంజీవి గారు ఎంట్రీ ఇవ్వడం, నెక్స్ట్ అక్కడ ఉన్న light mans, camera mans, next direction department, executive producers, next dialogue, music director అందరూ వాళ్ళు వాళ్ళు పరిచయం చేసుకోవడం మన వీడియోలో చూసాం. సో వెంకటేష్ గారు ఎవరైతే విక్టరీ వెంకటేష్ గారు ఉన్నారో ఆయన కూడా క్లాప్ కొట్టడం జరిగింది ఆ మూవీకి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి మూవీ అనేది రిలీజ్ అయిపోతున్నట్లుగా యూనిట్ వర్గం అయితే తెలిపింది. బాగానే ఉంది. కానీ అసలు చిరంజీవి ఏదైతే ఇప్పుడు ఈ మూవీలో నటిస్తున్నారో, అసలు చిరంజీవికి తోడుగా ఈ సినిమాలో ఎవరిని పెడితే బాగుంటుందని anil ravipudi గతంలో కొన్ని అప్డేట్స్ కూడా ఇచ్చారు. నయనతార ఉంటే బాగుంటుందని అనుకున్నారు. అనుకోవడం కాదంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి కథ చెప్పి ఒప్పించి మొత్తానికి ఫైనలైజ్ చేసుకున్నారు. సో ఈ మూవీ జూన్ లో షూటింగ్ అనేది స్టార్ట్ కాబోతున్నాం. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ అసలు ప్రమోషన్స్ కి దూరంగా ఉండే నయనతార గారు ఫస్ట్ టైం ప్రమోషన్స్కి వచ్చారు, హైదరాబాద్ వచ్చారు. సో మనం పిక్స్ కూడా మీరు చూడొచ్చు. అక్కడ మేకప్ మ్యాన్ తో ఎవరెవరైతే ఉన్నారో, మీరు తెలుగు సినిమా చేస్తున్నారా మేడం అంటే అవునని చెప్పారు. నెక్స్ట్ మేకప్ అంతా అయిపోయి తర్వాత కారెక్కి వెళ్తున్న క్రమంలో చిరంజీవి గారు సాంగ్స్ పెట్టుకుని వినడం, బాబు కొంచెం లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, ఇలా చిరంజీవికి సంబంధించిన డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ఆవిడ తెలపడం జరిగింది. సో ఈ క్రమంలో anil ravipudi గారిని కలవడం జరిగింది. సో త్వరలో ఈ సినిమా సెట్స్ పిక్ అయితే వెళ్ళబోతుంది. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈ సినిమాలో ఇప్పుడు చిరంజీవి గారు ఏదైతే ఇప్పుడు మూవీ నటిస్తున్నారో ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు గెస్ట్ రోల్ అయితే చేయబోతున్నారుగా తెలుస్తుంది. ఎందుకంటే క్లాప్ కూడా ఆయనే కొట్టారు. ఈ సినిమా పేరు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రఫ్ ఆడిద్దామని అనుకుంటున్నారు. కానీ అనిల్ రావిపూడికి సంక్రాంతి బాగా కలిసి వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా కొన్ని సినిమాలు రిలీజ్ చేశారు. కానీ సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఆయనకి ఆయన ప్రూవ్ చేసుకుని ఒక బ్రాండ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. లైక్ ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి గారు వీళ్ళందరికీ ఒక హైప్ బ్రాండ్ ఎలా ఏర్పరచుకున్నారో anil ravipudi గారు కూడా సేమ్ ఆ దిశలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ సంగీత ఈ సినిమాకి సంగీతం అందించిన ఎవరైతే సంక్రాంతికి వస్తున్న సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారో భీమ్ సిసోరిలే, ఆయనే ఇప్పుడు ఈ సినిమా కూడా సంగీతం అందించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు చిరంజీవి గారు రఫ్ ఆడిద్దాం ఏదైతే డైలాగ్ ఉందో సేమ్ ఇప్పుడు ఈ సినిమాలో ఉండబోతున్నా. సినిమా మీద చాలా హైప్స్ ను క్రియేట్ అయితే చేస్తున్నారు anil ravipudi. ఈ సినిమా కలెక్షన్ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు వర్షం కురిపించే దిశలో anil ravipudi స్టోరీ రాసుకున్నట్లుగా తెలిసింది. సో ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ అయితే రిలీజ్ కాబోతుంది. సో షూటింగ్ కూడా త్వరలో స్టార్ట్ కాబోతుంది. ఎలా ఉన్నా ఏవైనా అసలు గతంలో నయనతార గారు సైరా నరసింహారెడ్డి సినిమాలో ఇంత సరసం నటించారు, తర్వాత గాడ్ ఫాదర్, ఇప్పుడు ముచ్చటగా మూడోసారి ఈ సినిమాలో నటించబోతున్నారు. సో సినిమా హైప్ ఎలా ఉండబోతుందో, కథ ఏ విధంగా ఉండబోతుందో, నెక్స్ట్ ఎలా అలరించబోతున్నారు అనేది అప్డేట్స్ మేము ఇస్తుంటాం అని మూవీ టీం అయితే ఇప్పటికే అప్డేట్ అయితే ఇచ్చింది. ఏది ఏమైనా ఇటు చిరు ఫ్యాన్స్ కి ఇటు నయనతార ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ఆసక్తిగా సినిమా ఎప్పుడు వస్తున్నా ఎప్పుడు వస్తున్నా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కథ ఇతర ఇతర అంశాలు కూడా త్వరలో మేము చెప్తాం ఎప్పుడు అనేది అని మూవీ టీం కూడా తెలుపుతుంది. కానీ చూడండి, చిరంజీవి గారు దగ్గర దగ్గరగా నాలుగైదు దశాబ్దాల నుంచి ఇండస్ట్రీని ఆయన మెగాస్టార్ గా ఆయన ఉంటూ అటు డ్యాన్స్, నటన, ఇంకా అన్ని రక అన్ని రంగాల్లో సేవలు అందిస్తూ ఆయనకంటూ బ్రాండ్ ఏర్పరచుకుని ఆయన ఇప్పటికి కూడా ఇంకా సినిమాలు చేస్తూ మనల్ని అందిస్తున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు మెగాస్టార్ అని ఆడియన్స్ సైతం అయితే ఆయన ఇంకా అభిమానులు ప్రశంసించకుండా ఉండలేకపోతున్నారు. ఈ సినిమాలో చిరంజీవి గారిని ఏ యాంగిల్లో చూడొచ్చు, చిరంజీవి గారిని ఏ యాంగిల్లో చూపించబోతున్నాడు anil ravipudi. ఈ సినిమాతో ఇంకా ఇప్పుడు ఏదైతే సంక్రాంతికి వస్తున్న విక్టరీ వెంకటేష్ గారికి తన హిట్స్ ఖాతాలో ఎలా అయితే ఆయన వేసుకున్నారో అలానే ఇప్పుడు megastar chiranjeevi గారికి ఈ మూవీ కూడా ఒక మైలురాయిగా నిలుస్తుందని ఫ్యాన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. బట్ సినిమా అనేది నెక్స్ట్ ఇయర్ అయితే మేము రిలీజ్ చేస్తాను వాళ్ళైతే తెలుపుతున్నారు. సో anil ravipudi గారిని ఇప్పటికే నయనతార గారు వచ్చి కలిశారు. సో దానికి సంబంధించిన పిక్స్ కొన్ని సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్ అవుతున్నాయి. అంటే ప్రమోషన్స్ కి దూరంగా ఉండే నయనతార గారు కూడా వచ్చి ఇప్పుడు ఇంతలా చేస్తున్నారంటే సినిమా మీద ఎంత హైప్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో anil ravipudi డైరెక్షన్ లో ఈ మూవీ ఎలా ఎలా ఉంటున్నో అనేది మీకైతే తెలిపాను. మీకేమనిపించింది మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మ్యాక్సిమం వీడియో లైక్, షేర్, comment చేయండి. చిరు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో megastar chiranjeevi గారి సినిమా నెక్స్ట్ ఇయర్ మనం జనవరిలో రిలీజ్ చేస్తున్నట్లుగా anil ravipudi గారు అయితే తెలిపారు. సో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. నేను మీ దిలీప్, మరో టాపిక్గా కలుద్దాం. చూస్తూనే ఉండండి వచ్చాను